అన్నవరం క్వారీలో జరుగుతున్న వ్యవహారాలపై డ్రోన్తో విజువల్ తీసేందుకు వెళ్లడం జరిగిందని, విజువల్స్ తీస్తున్న వారిని బంధించి దాడి చేయడంతో పాటు మరోపక్క అక్రమంగా మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డితో పాటు మరికొందరిపై కేసులు పెట్టడం దారుణమని కావలి నియోజకవర్గ వైసీపీ నేతలు పేర్కొన్నారు. కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసంలో పట్టణ టీడీపీ అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వైసీపీ నేతలు మాట్లాడుతూ అక్రమంగా కేసులు పెట్టడం మంచి సంప్రదాయం కాదని పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అక్రమంగా కేసులు పెడుతుందని విమర్శించారు. అక్రమ కేసులకు భయపడేది లేదని మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ నేతలు పోరాటం చేస్తారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నేతలు పాల్గొన్నారు.
ప్రతాప్ రెడ్డి గారిని రాజకీయాల్లో నుంచి లేకుండా చేసేదానికి పెద్ద పెద్ద కుట్రలే జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మా సోషల్ మీడియాలో వర్క్ చేసే వేణు, ఒక ఫోటోగ్రాఫరు పోయి కొన్ని విజువల్స్ తీస్తే మీకు అది తప్పు అనిపిస్తే అది తీసుకొని పోయి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పండి. మీరు వాళ్ళని విజువల్స్ తీసుకొని వస్తూ ఉంటే కారుతో గుద్ది ఒక హత్యా ప్రయత్నం చేసి వాళ్ళ మీద వాళ్ళని అది కప్పిపుచ్చేదానికి వాళ్ళ దగ్గర ఏదో మరణాయుధాలు ఉన్నాయని చెప్పి ఒక సృష్టి చేసి దాన్ని ప్రతాప్ రెడ్డి గారికి అంటగట్టి ఆయన ఏదో కొట్లాటకు బొమ్మన్నాడు, వీళ్ళు పోయినట్టుగా ఒక చిత్రీకరణ చేయడం జరిగింది. మిత్రులారా, ప్రతాప్ రెడ్డి గారు కానీ కావల్లో మా పార్టీ లీడర్లు, ప్రతాప్ రెడ్డి గారితో తిరిగే ప్రతి పార్టీ లీడర్ కానీ అందరూ ప్రిపేర్ అయి ఉన్నారు ఈ కేసులకు కానీ. మీరు కేసులు పెడతారని ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎదుటోళ్ళ మీద కేసులు పెడితేనే వాడు నాయకుడు అనే పరిస్థితి ముఖ్యమంత్రి కాడి నుంచి మినిస్టర్ల దాకా ఎమ్మెల్యేల దాకా ఉంది అది. కాబట్టి పార్టీలో తిరుగుతున్నామంటే కేసులకు అందరం భయపడకుండా తిరిగే వాళ్ళమే, కేసులు పెడతారని తెలిసే తిరిగే వాళ్ళమే. ప్రతాప్ రెడ్డి గారికి కూడా తెలుసు, ప్రతాప్ రెడ్డి గారు కూడా ప్రిపేర్ అయి ఉన్నారు. మీరు ఎప్పుడు మాట్లాడినా ఎప్పుడైనా కేసులు పెడతారని తెలుసు. సామాన్యులు వాళ్ళు వర్క్ చేసేవాళ్ళు, పదిహేను వేల రూపాయల జీతానికి పనిచేసే వేణు, ఇద్దరు చిన్న పిల్లలు, అట్లాంటి వాళ్ళ మీద కూడా మీరు ఇటువంటి దుర్మార్గపు కేసులు పెట్టి వాళ్ళని చిత్రహింసలు పాలు చేయడం అంటే ఎంతవరకు న్యాయం?
ముప్పై వేలతో గెలిచిన మీ ఎమ్మెల్యేలు గారు కానీ, మీ ముప్పై వేలతో గెలిచిన ఈ నియోజకవర్గంలో ముప్పై వేలతో గెలిచిన తెలుగుదేశం పార్టీ ఇటువంటి పేదోళ్ళ మీద ఇటువంటి అక్రమమైన కేసులు పెట్టి మా మీద పెట్టండి. ఎట్టా పెట్టారో పెడుతున్నారు, పెట్టమని కూడా చెప్తానే ఉన్నాం. మేము ప్రిపేర్ అయి ఉన్నాం. ఇంకొకసారి చెప్తున్నాం, మేము ప్రిపేర్ అయి ఉన్నాం కాబట్టి మా మీద పెట్టండి. సామాన్యుల మీద, అట్లాంటి వాళ్ళ మీద, పేద బిక్కి పిల్లకాయల మీద వాళ్ళు పెడితే వాళ్ళ జీవితాలు ఏమైపోవాలా, వాళ్ళ ఫ్యామిలీ ఏమైపోవాలా? ప్రతాప్ రెడ్డి లాంటి మంచి వ్యక్తిని మరి ఒకసారి చెప్తున్నాం, ప్రతాప్ రెడ్డి లాంటి మంచి వ్యక్తిని ఈ పార్టీల్లో నుంచి లేకుండా, రాజకీయాల్లో నుంచి లేకుండా దూరం చేయడానికి ప్రయత్నం చేసే కొంది మీరే చెడ్డవాళ్ళు అవుతారు. ప్రతాప్ రెడ్డిని ఏమీ చేయలేరు. కాకపోతే కేసు పెడతారు. ఈ కేసులన్నిటికి కూడా జగన్మోహన్ రెడ్డి కాడి నుంచి మా మా దాకా ప్రిపేర్ అయి ఉన్నాం కాబట్టి.
రే ఇప్పుడు జరిగిన ఈ అక్రమ కేసులో ప్రతాప్ రెడ్డి గారిని ఎట్టి పరిస్థితిలో ఈరోజు హత్యా ప్రయత్నం కేసు పెట్టారు. నిజంగా ఇందాక చెప్పినట్టు శాసనసభ్యులు గారు, ఎమ్మెల్యే గారు ఇక్కడ లేరు, ఊర్లో లేరనే సంఘటన ఈ మీడియా అందరికీ తెలుసు, సోషల్ మీడియాలో అందరికీ వచ్చింది. వీళ్ళు పోయి డ్రోన్తో రిక్కీ చేసేది ఏంటండి? డ్రోన్తో క్రషర్లో రిక్కీ చేస్తారా? దానికి కథనం ప్రత్యేక పూజ ఉంది, దానికోసం ఇక్కడికే వస్తారు. నిజంగా అటువంటి కుట్ర ఉంటే అక్కడ పోవాల్సిన అవసరం ఏముంది? అందులో పోయిన వాళ్ళు అఫెండర్స్, వాళ్ళకి పలు హత్యా ప్రయత్నాలు, హత్యలు చేసిన రికార్డు ఉన్న వ్యక్తులు వాళ్ళు. వాళ్ళెక్కడో ఇక్కడ మా మాజీ శాసనసభ్యుల కార్యాలయంలో ఒక మీ ఆఫీస్ స్టాఫ్గా ఉన్న వ్యక్తులు, ఇంకొక అతను పాపం అతను అమాయకుడు అల్లూరు ఫోటోగ్రాఫరు, వీళ్ళు ప్రధాన అనుచరులంట, ప్రధాన నిందితులంట. ఎంత దౌర్భాగ్యం, ఎంత దరిద్రంగా ఉంది. ప్రజలు అసహించుకుంటున్నారు, యావగించుకున్నారు ఇటువంటి ఒక చిల్లర రాజకీయాల్ని. మీరు హుందాగా వ్యవహరించండి రాజకీయాల్లో. ఈ నియోజకవర్గంలో అభివృద్ధి నేను అభివృద్ధి చేసి చూపిస్తాను, చేసి చూపించండి. సంవత్సరన్నర కాలంలో అభివృద్ధి శూన్యం, కేసులు మాత్రం ఈ పూర్తిగా ఇది నిండిపోయింది కేసులతోటి, అక్రమ కేసులతో. అభివృద్ధి కాదు, మీరు పురోభివృద్ధి ప్రతిపక్షాల మీద ఏ విధంగా కేసులు పెట్టాలి అనే దాని మీద మీరు అభివృద్ధి సాధించారు.
సంగతి ఎమ్మెల్యే గారు అమరావతి పోయినారు, హైదరాబాద్ పోయినారు సంగతి అందరికీ తెలుసు. వాట్సాప్లో వాళ్లే పెట్టుండారు. ఆయన లేడే సంగతి తెలిసి ఎట్టపోతారు వీళ్ళు? ఇదంతా హాస్యాస్పదంగా ఉంది. ఒక్కొక్కరు బాబా ఎక్కి ఎక్కి ఏడుస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు, ఈ రాజకీయం కరెక్ట్ కాదు. మేము ముప్పై నలభై ఏళ్ళ నుంచి మహానుభావుడు మన కలికి ఆనాథ్ రెడ్డి గారి కాడి నుంచి బీదా మస్తాన్ రావు, వేణుగోపాల్ రెడ్డి గారు, అదే పార్వతమ్మ గారు, అందరి కాడ మేము రాజకీయాలు చూసాం, అందరితో కూడా మేము తిరిగాం. ఎక్కడ ఏ పెళ్లి కాడ కనపడ్డా ఎక్కడ కనపడినా కానీ వాళ్ళు మేము అవతల తెలుగుదేశం, మేము వైసీపీ అయినా కాంగ్రెస్ అయినా మమ్మల్ని ఆప్యాయంగా పలకరించి చేసేవాళ్లే కానీ ఈ విధంగా కుట్రల పన్ని ఊళ్ళో ఆస్తులు పగలగొట్టి గందరగోళాలు చేసే పరిస్థితి ఎప్పుడూ లేదు.
రావద్దు, కావలిని ప్రశాంతంగా ఉండనివ్వండి అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఏ ఒక్కరు కూడా ప్రశాంతంగా ఉండటానికి వీల్లేదు. మీ పాటికి మీరు ఎక్కడో హైదరాబాద్లో ఉండే ఆయన్ని ఇక్కడ డ్రోన్ కెమెరాతో ఎట్ట చంపేస్తారో, అటెంప్ట్ మర్డర్ కేసు ఏందో క్వారీ అన్న తర్వాత నాకు కూడా క్వారీ ఉంది. క్వారీ అన్న తర్వాత ఆడ గడ్డపార ఉంటుంది, సుత్తు ఉంటుంది, కత్తి ఉంటుంది, ఇంకా జిలిటన్ స్టిక్స్ ఉంటాయి. ఆ జిలిటన్ స్టిక్స్ కూడా తీసుకొచ్చి పెట్టలా, ఈ బాంబులు వీళ్ళ దగ్గర దొరికాయని. క్వారీలో ఉంటాయి కదా, మా క్వారీ ఉంది మాకు తెలుసు కాబట్టి చెప్తున్నాం. ఆ బండరాళ్ళని పేల్చడానికి ఆ జిలిటన్ స్టిక్స్ పెడతారు. అలాంటి సంస్కృతి తీసుకెళ్ళి వీళ్ళు నేరస్తులని వాళ్ళు చెప్పడం, పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ ఏం లేదు, వాళ్ళ విచారణ ఏం లే.
కావలి నియోజకవర్గంలో అధికారానికి వచ్చిన తర్వాత నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు తప్ప మీరు చేసినటువంటి ఒక్క సంక్షేమ కార్యక్రమం లేదు. దీన్ని టాపిక్ ని డైవర్షన్ చేసే విధంగా ఈ విధంగా వైసీపీ నాయకుల మీద ఈ విధమైనటువంటి ప్రజల్లో ఆరోపణ చేస్తున్నారు. కావలి నియోజకవర్గ ప్రజలారా, మేధావులారా, ఒకసారి ఆలోచించండి. ఈ యొక్క కావలి నియోజకవర్గంలో మాజీ శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ నాయకత్వంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు దాదాపు రెండు వేల ఐదు వందల కోట్ల సంక్షేమ కార్యక్రమాలు జరిగాయి.
మాట్లాడిన ఎవరైనా సరే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఇలాంటి పోషించడు. నేను వారం వారం మాలకొండ పోతా, నా మాలకొండ స్వామి సాక్షిగా ప్రతాప్ రెడ్డి గారు ఇలాంటి చేయడు, చేయబోడు. మీరు దొమ్మ ధైర్యం ఉంటే మీరు ఈ విధంగా దేవుడి మీద ప్రమాణం చేయండి అని ఈ సందర్భం తెలియజేస్తూ.
ఆ ఆధారాల కోసం మీరు చేస్తున్న అవినీతి అక్రమాలని వెలికి తీయాలనే ఉద్దేశంతో నిన్న మా పార్టీ నుంచి మా ఒక వ్యక్తి వెళ్తే మీరు అతన్ని వెళ్ళకూడదన్నారు, బానే ఉంది. నిన్న మీరు చేసుకున్నప్పుడు స్టేషన్లో అప్పచెప్పాలా, విషయం ఏంది విచారించాలా? మీరు ముందుగానే ఏం జరుగుతుందని కథ స్క్రీన్ ప్లే వెళ్ళేసి తెలుగుదేశం పార్టీ అది తెలుగు డ్రామా పార్టీ అనేది కూడా అర్థం కానట్టు, డ్రామా నటులందరూ రోడ్ల మీదకి వచ్చినట్టు, నటనలు, పెడబొబ్బలు, ఆవేశాలు, పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసిన ఒక వ్యక్తిని కనీస గౌరవం లేకుండా ఎలా అంటే అలా స్థాయి మరిచి, స్థాయి లేని వ్యక్తులు కూడా, పార్టీ జెండా పట్టుకుని వ్యక్తులు కూడా ఈరోజు చెంచాగిరి చేస్తూ మాజీ ఎమ్మెల్యే గారి మీద అవాకు చవాకులు పేరటం చాలా బాధాకరం. అటువంటి
గ్రావులు ఆ క్వారీ మైనింగ్లో ఎంత లోతుని ఎంత ఇవ్వాలో దానికి లక్షల్లో టన్నులు దోచుకుని దోచుకునే అన్నిటినీ ప్రజలకు చూపిద్దామని ఆ ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు వేణు అక్కడికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ జరిగింది ఏంది? మీరే కత్తులు తీసుకొచ్చి ఎక్కడెక్కడో చూపించి చిత్రీకరించి ఒక కొత్త సినిమా తీశారు. అదే కోణాల్లో మీరు ఈరోజు ఎమ్మెల్యే గారి మీద మర్డర్ చేయించారు, ఇంకోటి ఇంకోటి అని చూపించారు, డ్రోన్లతో హత్యలు చేపిస్తారని మీరే కొత్తగా చెప్తున్నారు. ఈ కోణం అనేది ఎవరికి లేదు. కొంతమంది ఎవరో కాదు అక్కడ అందరు నటించేది. ఇక్కడ కొన్ని రోజులు ఉండేరు, మళ్ళీ అక్కడికి వెళ్ళారు. గుంట నక్కలు అనమాట అవి. ఆ గుంట నక్కలు ఏడా జారుతాయి, ఆడా జారుతూ ఉంటాయి. ఆడ కూర్చొని వాళ్ళే కింద పడతారు, పైన పడతారు, కొత్త కొత్తగా నటనలు చేపిస్తూ ఉన్నారు. ఆ కోణాలన్నీ మా దగ్గర లేవు. అక్కడ మీరు ఒకటి గమనించాలి. ఫస్ట్ TDP వాళ్ళు ఎవరు పెద్దగా ఎవరు మాట్లాడాల. అక్కడ మాట్లాడింది ఎవరంటే ఏడున్న గుంట నక్కలు, ఏ నుంచి కాగితాలు ఎత్తుకోపోయి ఇప్పుడు మా అన్న వాళ్ళు అందరూ చెప్పినట్టు తిరుపతి వెళ్ళి దర్శనాలు చేయించుకొని గుండెలు చేయించుకొచ్చారు చూసారా, ఆ బ్యాచ్ అనమాట.